Welcome to Janacharitra news. YS Jaganmohan రెడ్డిపై దొంగతనం కేసు నమోదు చేయాలి. మహారాజశ్రీ గుంటూరు జిల్లా ఎస్పీ గారి దివ్య సముఖమునకు బ్రాడిపేట 4/10 నివాసి బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సిరిపురపు శ్రీధర్ శర్మ వ్రాసుకున్న ఫిర్యాదు. గడిచిన 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా విధులు నిర్వహించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాధనాన్ని లూటీ చేసి నిబంధనలకు విరుద్ధంగా దోచుకున్నారు. తాడేపల్లిలోని తన సొంత ఇంటికి సుమారు 45,54,00,000 రూపాయల విలువైన ప్రజాధనం వెచ్చించి హంగు ఆర్భటాలతో విలాసవంతమైన మౌలిక సదుపాయాలు కల్పించుకున్నారు. ప్రజలు రక్తం చిందించి చెమటోడ్చి కట్టిన పన్నులను ప్రజా ఉపయోగ కార్యక్రమాలకు వెచ్చించాల్సిన బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి తన సొంత ఇంట్లో furniture, technical, digital equipment, PVC roofs, mobile టాయిలెట్లు, కూలర్లు, OLED టీవీలు, అత్యంత ఖరీదైన ఫర్నిచర్తో తయారు చేసిన టేబుల్స్, ఎయిర్ కండిషనర్స్, ఫ్రిడ్జ్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరాలు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, HD lines, అత్యాధునిక లైటింగ్ సిస్టమ్, ఆలయాల సెట్టింగ్స్ వంటి వాటి కోసం ప్రభుత్వ సొమ్మును విచ్చలవిడిగా ఖర్చు చేశారు. ముఖ్యమంత్రి నివాసానికి భద్రత నిమిత్తం ఇతర అవసరాల కోసం ఎంత ఖర్చు చేయాలనే దానిపై ప్రత్యక్షంగా ప్రభుత్వ మార్గదర్శకాలు ఉన్నాయి. వాటన్నిటినీ తొంగలో తొక్కి ముఖ్యమంత్రి హోదాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి R&B అధికారులకు ఆదేశాలు ఇచ్చి కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం పేరుతో ఆయన సొంత ఇంటికి ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం చట్టరీత్యా నేరం. ప్రభుత్వ ఆస్తులను చోరీ చేసి దొంగతనంగా వినియోగించుకుంటున్న ఎమ్మెల్యే అయిన జగన్ గత నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో అత్యంత దారుణంగా పరాజయం చవిచూశారు. ఆయనకు కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు. ప్రస్తుతం ఆయన గతంలో ముఖ్యమంత్రి హోదాలో ఆయన క్యాంప్ కార్యాలయం సొంత ఇంటిలాగా మారిపోయింది. దీంతో ఆయన బాధ్యతగా అదే రోజున ప్రభుత్వానికి సంబంధించిన furniture, technical equipment, digital equipment, electronic పరికరాలు, PVC roofs, mobile టాయిలెట్లు, కూలర్లు, ఎయిర్ కండిషన్లు, OLED టీవీలు, అత్యంత ఖరీదైన ఫర్నిచర్లతో చేసిన టేబుల్స్, సోఫా సెట్స్ వంటి అన్ని రకాల అయిన సామాగ్రిని తక్షణం ప్రభుత్వానికి అప్పచెప్పాల్సి ఉంది. అయినప్పటికీ ప్రభుత్వ సొమ్మును చోరీ చేసి దొంగతనంగా తన ఇంటిలో దర్జాగా వినియోగించుకుంటూ మరో నేరానికి పాల్పడ్డారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటమే కాకుండా తన సొంత ఇంటికి వాడుకోవడం అధికార దుర్వినియోగంతో పాటు ప్రభుత్వ ఆస్తులను దొంగచాటుగా వినియోగించుకుంటున్న వ్యవహారంపై విచారణ జరిపి అందుకు బాధ్యతలైన వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు అందుకు సహకరించిన అధికారులపై చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుని తన ఇంటిలో దొంగచాటుగా వినియోగించుకుంటున్న ఫర్నిచర్ పైన తెలియజేసిన ఇతర సామాగ్రి మొత్తాన్ని స్వాధీనం చేసుకోవాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా లూటీ చేసిన ప్రజాధనాన్ని నిందితుల నుండి రికవరీ చేయాలని బాధ్యత కలిగిన ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా కోరుకుంటున్నానని personal superintendent of police A శ్రీనివాసరావుకు శ్రీధర్, కొమ్మినేని సాంబశివరావు, రావుపేట సాయి తదితరులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఫర్నిచర్ని, ఎలక్ట్రానిక్ వస్తువులను దొంగతనం చేశాడని, ప్రభుత్వ వస్తువులు ప్రభుత్వానికి అప్పచెప్పకపోవటాన్ని దొంగతనమే అంటారని, గతంలో అసెంబ్లీ స్పీకర్గా పనిచేసిన కోడెల శివప్రసాద్ క్యాంప్ కార్యాలయాన్ని ఫర్నిచర్ తీసుకెళ్లమని అసెంబ్లీ కార్యదర్శి రాతపూర్వకమైన లేఖ ఇచ్చినా పట్టించుకోకపోవడంతో వైఎస్ జగన్ ప్రభుత్వం కోడెల శివప్రసాద్ ను దొంగగా చిత్రీకరించి ఆయనపై క్రిమినల్ కేసు నమోదు చేసి ఆయన ఆత్మహత్యకు కారకుడయ్యాడని, అప్పుడు వర్తించని చట్టం న్యాయం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వర్తించవని శ్రీధర్ ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డిపై దొంగతనం కేసు నమోదు చేయాలని శ్రీధర్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తెలుగు యువత మాజీ అధ్యక్షుడు కామినేని సాంబశివరావు మాట్లాడుతూ ఎటువంటి తప్పు చేయని కోడెల శివప్రసాద్ను మానసికంగా వేధించి ఆయన ఆత్మహత్యకు పురిగొల్పాడని, కోడెల శివప్రసాద్ ఆత్మ జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూనే ఉంటుందని కొమ్మినేని హెచ్చరించారు. తెలుగు యువత జిల్లా అధ్యక్షుడు రావుపేట సాయి మాట్లాడుతూ వైజాగ్ ఋషికొండ క్యాంప్ కార్యాలయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాత్ టాబ్కు 25 లక్షల రూపాయలు, అల్యూమినియం డోర్లకు 70 కోట్ల రూపాయలు జీవోలు తీసుకొచ్చి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారని, ఇప్పుడు అక్కడ ఎవరు నివాసం ఉండే పరిస్థితి కూడా లేదని, ఇట్లా ఇడుపులపాయలో కూడా ప్రభుత్వ ధనాన్ని తన సొంత విలాస జీవితానికి వాడుకోవడం కోసం దుర్వినియోగం చేశారని, దీనిపైన సిఐడి లేదా సిబిఐ ఎంక్వైరీ చేసి విచారణ చేపట్టి అధికారులను చట్టరీత్యా కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి ప్రభుత్వ ధనాన్ని రికవర్ చేయాలని సాయి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎండపల్లి శబరి, వంగవీటి చైతన్య, చిలుమూరు ఫణి, తెలుగు యువత నరేష్ తదితరులు పాల్గొన్నారు.
46 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేయటం జరిగింది. ఆయన సొంత ఇంటికి కోసం ఖర్చు పెట్టుకోవటం జరిగింది. వాటిని ప్రభుత్వం మారి ఇప్పటికీ వారం రోజుల పైన గడుస్తున్నా ఇంతవరకు నేటి వరకు ఆ ఎక్విప్మెంట్ని, ఆ ఫర్నిచర్ని ప్రభుత్వానికి అందజేయకుండా ఉండటం జరిగింది. ఇది చట్టరీత్యా నేరం. ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రులకి ఎంత ఖర్చు పెట్టాలి, ఏ ఏ వస్తువులకి ఖర్చు పెట్టాలి అనేది ప్రభుత్వ నిర్దేశికాలు ఉన్నాయి. ఆ నిర్దేశకాల్లో పరిధి దాటి జగన్మోహన్ రెడ్డి గారు వినియోగించుకోవటం, అట్లానే వాటిని తిరిగి అప్పచెప్పకపోవటం అనేది 1951 సిఆర్పి చట్ట ప్రకారం చట్టరీత్యా నేరం. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి పైన వెంటనే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గతంలో కోడెల శివప్రసాద్ గారు స్పీకర్గా పనిచేసినప్పుడు ఆయన నేను ఈ ఫర్నిచర్ని ఎంత రేటు చెప్తే అంత నేను కొనుక్కుంటాను అని చెప్పి అసెంబ్లీ కార్యదర్శికి లేఖ రాస్తే దాని మీద ఆ రోజున నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఎఫ్ఐఆర్ కట్టేయడం జరిగింది. మరి అదే చట్టం, అదే పరిధి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వర్తించదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు నమోదు చేసి ఈ ప్రజాధనాన్ని, దుర్వినియోగం జరుగుతున్న ప్రజాధనాన్ని మళ్ళా ప్రభుత్వం అప్పజెప్పాల్సిందిగా పోలీసు వారిని కోరటం కోసం క్రైమ్ ఏఎస్పీ గారికి ఈ రోజున మేము రాతపూర్వకమైన ఫిర్యాదు ఇవ్వటం జరిగింది.